Hi, నమస్తే, welcome to V S K News T V. తెలంగాణలో భూకంప రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. అంటే మొన్న బుధవారం తెల్లవారు ఉదయమే సుమారు ఏడు గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా కృష్ణానది ప్రైవర్ పరివాహక ప్రాంతం అని చెప్పవచ్చు, లేదా అక్కడ పురాతన కాలంలో ఉన్నటువంటి అంటే అప్పుడు గతంలో ఉన్నటువంటి నదీ ప్రవాహక ప్రాంతం కావచ్చు. భూకంపం కొంచెం రెండు సెకండ్లు మూడు సెకండ్లంతా భూకంపం వచ్చింది. అది ముఖ్యంగా వరంగల్ ములుగు ములుగు జిల్లాని అక్కడను, నల్గొండ జిల్లాలోను, ఆంధ్రాలో కొంత ఒక రెండు గుంటూరు జిల్లా ప్రాంతంలోను, అంటే ఆ కృష్ణానది బెల్ట్ ప్రవహించినటువంటి ఉపనది ప్రవహించిన ప్రాంతం కూడా అని చెప్పవచ్చు. అయితే ఇది కాళేశ్వరం కట్టడం వల్లనే వచ్చినటువంటి భూకంపము అంటూ కాంగ్రెస్ వాదులు విమర్శిస్తూ ఉన్నారు. అంటే ప్రకృతి రీత్యా వచ్చినటువంటి భూకంపము అది ప్రతిపక్ష పార్టీ మీద చాలా నీచంగా, చండాలంగాను, దిగజారిన విలువలతో కూడినటువంటి రాజకీయంగా భావించవచ్చు. కాళేశ్వరానికి భూకంపానికి ఏం సంబంధమో నాకైతే అర్థం కాలేదు. ఒకవేళ నిజంగా వాళ్ళు చెప్పినట్టు కాళేశ్వరం వల్ల భూకంపానికి కారణమై ఉండుంటే మరి కాళేశ్వరం కింద భూకంపం వచ్చి ఉండాలి, కాళేశ్వరం కూలిపోయి ఉండాలి కదా. ఎక్కడో కాళేశ్వరం, ఇంకెక్కడో భూకంప కేంద్రం ఉండడం మరి ఏమిటికి సంకేతం? నిజంగా అయితే ఏదైనా మానవ నిర్మిత భారీ డ్యామ్ కట్టినప్పుడు కొంచెం భూమిలో సర్దుబాటులు అవి జరుగుతాయి మాట వాస్తవమే. కానీ మరి ఇచ్చిన భూ వచ్చిన భూకంపం వల్ల కాళేశ్వరం ప్రాజెక్ట్కి ఏం జరగలేదు కదా. అంటే కాళేశ్వరం దగ్గర జరిగినటువంటి ఈ విధానం, ఈ భూకంపం కాళేశ్వరం ఒత్తిడి వల్ల కాదని చెప్పవచ్చు. అయితే అట్ the same time వీళ్ళు ఏదైతే కాళేశ్వరం మీద ఈ భూకంపాన్ని నెట్టే ప్రయత్నం చేస్తుంటే, అదే brs party గతంలో రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటలు సమ్మక్క సాక్షిగా, వేములవాడ రాజన్న సాక్షిగా, యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహ సాక్షి అంటూ ఓ పెద్ద ఉపన్యాసం చెప్పి, హరిహర రాజులు ఎదురొచ్చినా, భూకంపం వచ్చినా, తుఫాను వచ్చినా నా మాట నిలబెట్టుకుంటాను, ఆరు గ్యారంటీలు నిలబెడతాను, చేస్తాను, సాధిస్తాను అని చెప్పాడు. అందుకనే ఆయన ఏమీ చేయలేదు కాబట్టి ఒక్క పథకాన్ని కూడా ఆయన సరిగ్గా అమలు చేయలేదు, దేవుళ్ళ మీద ఒట్టేశాడు. కాబట్టి నిన్న వచ్చింది భూకంపం, మొన్న వచ్చినటువంటి వరద బీభత్సాలు కానీ, ప్రకృతి వైపరీత్యాలు కానీ మనం చూసాం. ములుగు ప్రాంతంలో గత మూడు మాసాల కింద అనుకుంటా వరుసగా భూమి లోప పొరల్లో ఏం జరిగిందో తెలియదు, వరుసగా అడవి చెట్లన్నీ కూడా కూలిపోయాయి. నిన్న చూసాము రంగారెడ్డి జిల్లాలో అడవి కూడా ఏ విధంగా తగలబడిందో. సో ఇవన్నీ కూడా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి చేసినటువంటి అసత్య ఆ ప్రమాణాల వల్లనే ఈ భూకంపం అని కూడా వాళ్ళు విమర్శిస్తున్నారు. సో ఏది ఏమైనా సరే ఈ భూకంపం అనేది రాజకీయ చట్టంలో ఇరుక్కోవడం కూడా చాలా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. మొత్తం మీద ప్రజల సమస్యలు మర్చిపోయినటువంటి ఈ రాజకీయ నాయకులు కేవలం తాము స్వార్థం కోసం ఒకరిది పై చేయి ఇంకొకరిది పై చేయి కావడానికి ఈ నీచ రాజకీయాలు చేస్తున్నారని చెప్పవచ్చు.